అందరికీ నమస్తే, నా పేరు రమ. ఈరోజు మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ muralidhar sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, జూన్ నెలలో ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఈ విధంగా ఉండబోతుందో తెలియజేయండి.
జూన్ నెలలో అమావాస్య తర్వాత, అంటే ఈ జూన్ రాకముందే మనకు ఈ అమావాస్య తర్వాత జ్యేష్ఠమాసం ప్రారంభం.
ప్రారంభం.
ఎందుకు జ్యేష్ఠమాసము ప్రారంభము అమావాస్య అని చెప్పడం అంటే అందరూ కూడా జూన్ నెల జూన్ నెల అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ యొక్క గ్రహాలు మారేటువంటి సందర్భాలు కొన్ని కొన్ని వేరు వేరు ఉంటాయి. సో నెల నెల అవేం మారవు. నెల నెల అంటే డేట్ ప్రకారంగా మారవు, అవి వాటి యొక్క పరిస్థితి ప్రకారంగా మారుతుంది. ఏది ఏమైనప్పటికీ ఇట్టి ఈ జూన్ నెల లైక్ ఈ యొక్క జ్యేష్ఠ మాసంలో 12 రాశులు కూడా ఎంతో అద్భుతంగా ఉండబోతున్నాయి, అందులో నో డౌట్. ఎందుకు అంటే గత కొన్ని రోజుల నుండి కూడా కుజుడు స్తంభించాడు, ఎక్కడికి కదలకుండా ఉన్నటువంటి కుజుడు మనకు ఈ నెలలో జరిగేటువంటి పరిస్థితి. ఈ కుజుని యొక్క మార్పు వల్ల రియల్ ఎస్టేట్ కానీ, ల్యాండ్స్పై ఇన్వెస్ట్మెంట్ చేసినటువంటి వారు కానీ, ఈ రియల్ ఎస్టేట్ భూమి పడిపోయింది అని అనుకునేటువంటి సందర్భాలలో తిరిగి మళ్ళీ పికప్ అందుకునేటువంటి సందర్భాలు. మా ల్యాండ్ అమ్ముదామంటే రేట్ రావటం లేదు, 50 లక్షల ల్యాండ్ వాడు 25 లక్షలకు అమ్ముతున్నాడు అడుగుతున్నాడు, 35 లక్షలకు అడుగుతున్నాడు అని చెప్పి ఇవే విషయాలు గత 14-15 నెలల నుంచి కూడా మొత్తం రియల్ ఎస్టేట్ కుప్ప కూలిపోయింది అంటున్నారు.
అవును.
బీ రెడీ, వస్తుంది మళ్ళీ కూడా కుజుడు, కుజ భగవానుడు స్టార్ట్ అవుతున్నాడు, మళ్ళీ తిరిగి కొడతారు. ఇంతే, మొత్తం 12 రాశులకు సంబంధించి కూడా చాలా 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 బాగున్నాయి. makara rasi వారికి కూడా కొంతమేర ఈ యొక్క పెనం మీద ఉన్నటువంటి చపాతీ కాస్త ఈ యొక్క పొయ్యిలో పడిపోయినట్టుగా ఉంది. 2024లో అద్భుతమైనటువంటి ఫలితాలు. అరే నాకు అసలు నా కూతురు ఎప్పుడు నాతో గొడవ పడేది, అలాంటిది నా కూతురు నాతో ఎంతో అన్యోన్యంగా ఉందేంటి అని కూడా షాక్ అయినటువంటి సందర్భాలు ఉన్నాయి 24లో. మరి ఈ 25లో కొంత ఇబ్బందికరమైనటువంటి సందర్భాలు, కొంత మనకు ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. మంచి అనుకుంటే అది చెడు అవ్వడం, మంచి చేద్దాము అనుకుంటే దగ్గర దాకా వచ్చి మిస్ అయిపోవడం, చాలా వర్క్స్ పెండింగ్ పడడం, మనం పనిచేసే చోట మన గురించే కొంతమేర మనకు బ్యాడ్గా చెప్పడం, మనల్ని బ్యాడ్గా చిత్రీకరించాలని చెప్పి చూడడము. ఒక ఇల్లు మనం అనుకున్నాం, అది ముందుకు వెళ్లకుండా ఆగిపోవడం, ఎవరికో డబ్బు ఇచ్చాం మళ్ళీ తిరిగి రాక ఇబ్బంది పడడం. సో ఈ మకర రాశి వారికి ఏలినాడు శని అయిపోయింది, బట్ ఇంకనూ వీరికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని గమనించుకోండి. ఎప్పటికప్పుడు సత్కర్మలు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. దగ్గరలో ఉండేటువంటి తీర్థయాత్రలకు వెళ్ళండి. ఖచ్చితంగా దగ్గరలో ఉండేటువంటి దేవాలయానికి వెళ్ళండి. అక్కడ ఏదైనా అన్నదానం జరుగుతున్నా, అక్కడ ఏమైనా దేవాలయానికి సంబంధించినటువంటి ఆయిల్ కానీ, వత్తులు కానీ, అభిషేకానికి పాలను కానీ ఇలాంటివి కొన్ని కొన్ని డొనేట్ చేస్తూ ఉండండి. కొంతమేర మనకు మంచి వాతావరణం కనబడుతుంది దీనివల్ల. అదేవిధంగా మకర రాశి వారికి విదేశీ ప్రయాణం బాగా లేదు, చూసుకొని ముందుకు వెళ్ళండి. మీ వ్యక్తిగత జాతకం. ఉద్యోగం కోసం ప్రయత్నం చేసి అలసిపోయినట్టయితే తప్పకుండా ఒకసారి అయితే అప్రోచ్ కండి, బాగాలేదు. బిజినెస్ కొంచెం ఓపికగా ఉండండి. నెక్స్ట్ ఇయర్లో బిజినెస్ స్టార్ట్ చేస్తారు. కొంచెం ఆల్రెడీ అటు ఇటు అనంగా మనకు జూన్ దాకా వచ్చాం. July, August, September, October, November, December, ఇంకొక 6 నెలలు ఎట్లనన్నా కొంత చిన్న చిన్నగా నడిపియండి. 26లో మీరు స్టెప్ తీసుకోండి. 2026 మీది, 2025 మొత్తము కూడా మకర రాశి వారిది కాదు, ఇది మాత్రం గమనించుకోండి. సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏం చేసినా కూడా కొంచెం ముందుకు వెళ్ళవు, ఓపికగా ఉండండి. భార్యాభర్తలలో విపరీతమైనటువంటి గొడవలు, అదేవిధంగా కొంతమేర శత్రువులు కూడా తయారవ్వడం. ఈ భార్యాభర్తలలో కూడా ఎవరికైనా ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే పరిస్థితి ఉంది. స్థాన చలనము ఉంది, మళ్ళీ ప్రదేశ మార్పు కూడా ఉంది. సో భార్యాభర్తలలో ఎవరైనా ఒకరు నూతన వాహనం కొనుగోలు చేసే పరిస్థితి కూడా ఉంది, 100%. వాహన ప్రమాదాలు కూడా ఉన్నాయి. సో వాహనం బాగున్నప్పటికీ కూడా కొంత వేరే మార్చుదామని మంచి మంచి వాహనాలు కొనుగోలు చేసే అటువంటి పరిస్థితి కూడా ఉంది.
సో ఇలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి కనుక రావాల్సిన ధనము రాకపోగా గొడవలు అయ్యే పరిస్థితి ఉంటుంది. ఇన్ని అబ్జర్వ్ చేసుకొని తప్పకుండా మన వద్ద ఉండేటువంటి గురు లక్ష్మి లాకెట్, దీన్నే ఇచ్ఛాశక్తిగా చెప్తున్నాం. ఈ లాకెట్ను పొంది మంచి ఫలితాలను పొందండి. వివాహం కాని వారు 2026లో వివాహం చేసుకోండి. ఇప్పుడు ఎలాంటి స్టెప్ తీసుకోకండి. ఒకవేళ మీ యొక్క జాతకంలో మంచి దశ అంతర్దశలు నడుస్తూ ఉంటే ముందుకు వెళ్ళొచ్చు. విన్నరా? All the best.
గురుగారు, బాగా కలిసి రావాలి, అదృష్టం పట్టాలి, పాజిటివ్ వైబ్స్ మన చుట్టూ ఉండాలంటే ఎలాంటి పరిహారం చెప్తారు?
తల్లి, నేను ఒకటే చెప్తున్నాను, గురువు యొక్క అనుగ్రహం పొందాలి అనుకుంటే ఎల్లో రిలేటెడ్ పండ్లను దానంగా ఇవ్వమంటున్నాను. ఎల్లో రిలేటెడ్ ఉండే అటువంటి బట్టలు వేసుకోమని చెప్తున్నాను. అవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. శనికి సంబంధించి స్టీల్ రిలేటెడ్ కానీ లేదా మనకు ఇనుము రిలేటెడ్, అదే నల్ల నువ్వులను దానంగా ఇవ్వమని చెప్తాను. ఇక్కడ ఇవి అందరికీ సాధ్యం కావచ్చు, సాధ్యం కాకపోవచ్చు. సో ఓవరాల్గా నేను ఇవన్నిటిని బేస్ చేసుకొని లక్ష్మీ లాకెట్, ఇచ్ఛాశక్తి లాకెట్, దీన్నే మనము మన ఛానల్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ యొక్క pendant gold related and steel related, gold related, ఇటు గురువు శని రెండింటికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి విధంగా దీన్ని సృష్టించబడి ఎంతో అదృష్టమైనటువంటి ఈ యొక్క లాకెట్ను ఇప్పుడే ధరించి ఖచ్చితంగా కూడా నేను ఇప్పటి వరకు ఏ రత్నం కానీ ఏ యొక్క స్టోన్ కానీ ఏది ఎక్కడ నేను చెప్పలేదు, నేను చెప్పను కూడా.
అవును,
ఇది ఇందులో విషయం ఉన్నది, అది ధరించినటువంటి వారికి మాత్రం తెలుస్తుంది. ఇది మాత్రం నేను 100% ఓపెన్ ఛాలెంజ్గా చెప్తా. ఈ దీనికి సంబంధించి కూడా లైవ్ వీడియో కూడా మనం రిలీజ్ చేద్దాం. దీనిలో పవర్ ఏంది అనేది నేను చూపిస్తాను.
తప్పకుండా తప్పకుండా చేద్దాం గురుగారు. ఒక అద్భుతమైన లాకెట్ని పరిచయం చేశారు మనకి లక్ కలిసి రావడానికి చక్కగా.
అంతే, ఖచ్చితంగా.
నమస్కారం గురుగారు.